చలేస్తుంది చలేస్తుంది, ఎందుకంటే బాగా వర్షంలో తడిశాను ఫ్రెండ్స్, బాగా తడిశాను ఫ్రెండ్స్. మీరు భోజనం చేశారా? మీరు భోజనాలు అంటే కాఫీలు టీలు కూడా తాగుతున్నారు అనుకుంటా. ఇదిగో నేనైతే ఇప్పుడు తింటున్నా ఎర్రగారం ఆమ్లెట్. వర్షంగా ఉందిగా, కారం కారంగా తింటే ఆమ్లెట్ నంచుకుంటే మజా బాగుంటుందని వేస్తున్నా. అవును, మీకు మాట అడుగుతానే, బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టమాకండి. చలికి ఏం తింటే వేడెక్కుద్ది, ఏం తాగితే వేడెక్కుద్ది చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చిన్నప్పుడైతే తెగ తడిసేదాన్ని నేను, మేమందరం అలా తడిసేవాళ్ళం, బాగా తడిసేవాళ్ళం అన్నమాట. బాగుంది కారం ఆమ్లెట్, సూపర్ సూపర్. ఏంటి ఫ్రెండ్స్ నన్ను ఎవరే పలకరించట్లేదేంటి? సంధ్యారాణి సిస్టర్, కుమారి సిస్టర్, లక్ష్మక్క, తర్వాత ఇంకో మేడం గారు, మీరందరూ ఏం చేస్తున్నారు? కడపలో మా అన్న, మా వదిన, ఇంకా గణేషు, నా ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఉన్నారు. ఇంకెవరి పేర్లన్నా మర్చిపోతే కనుక క్షమించండి, ఓకేనా? కోపం పెట్టుకోమాకండి. అందరికీ హాయ్. వర్షంలో బాగా తడిశాను నేను ఈరోజు. ఫ్రెండ్స్ నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్, లైకులు కొట్టండి, కామెంట్లు పెట్టండి, మంచి కామెంట్లు పెట్టండి అబ్బా, బెదిరిపోయే కామెంట్లు పెట్టమాకండి. నేనేదో తుడుచుకుపోయాను అనుకో, వెనకాల ఉండేవాళ్ళు బాధలు పడతారుగా, అవన్నీ కొంత ఆలోచించి మంచి కామెంట్లు పెట్టండి అబ్బా. నేనైతే దులిపేస్తాను, ఏం పట్టించుకొని, ఏ ఎవడో పిచ్చోడు ఎట్టాడని అనుకుని దులిపేస్తా, అర్థమైందా? చూసి పెట్టండి కామెంట్లు. మొన్న ఒక అబ్బాయి అయితే ఏంట్రా నీకు చూపించాలా? ఏం చూపించాలరా? ఒకడు అంటున్నాడు కామెంట్లో, ఛీ అది నా నోటితో చెప్పడానికే సిగ్గేస్తుంది, అంత అట్ట వరస్ట్గా పెట్టాడు కామెంట్ ఎదవ. అక్క అన్నాడు మళ్ళీ, అక్క చూపి సన్నాసుడా, అక్క అంటే అక్కకు విలువ ఇవ్వాలిరా ఎదవ. ఫ్రెండ్స్ ఓకేనా? నా వీడియోలు చూడండి అమ్మా, లైకులు కొట్టండి, కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. Bye friends, like and share, subscriber. Bye.